అందరికీ నమస్కారం. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి తిరుమల దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి గారి సన్నిధిలో పరకామణిలో జరిగినటువంటి చోరీని చిన్నదిగా చేసి మాట్లాడడం, అది చిన్న చోరీ కదా అని అనడం, 72,000 విలువ చేసే అమెరికన్ డాలర్లు దొంగిలిస్తే 14 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు దేవస్థానం రాసిచ్చారు కదా అని చెప్పి మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పరకామణి చోరీ అంటే దేవుడి హుండీలో చోరీ చేసినట్టు. భక్తులు అత్యంత భక్తిభావంతో హుండీలో వేసేటువంటి సొమ్మును చోరీ చేయడం మహాపాపం. దాన్ని ఆయన చిన్న చోరీగా అభివర్ణిస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారికి కలియుగ వెంకటేశ్వర స్వామి అంటే ఎంత భక్తి, గౌరవం, విశ్వాసం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన ఉద్దేశంలో అది చిన్న చోరీ కావచ్చు. అయితే కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే మాటలుగా ఇవి ఉన్నాయి. కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. అంత పవిత్రమైనటువంటి పరకామణిలో చోరీని ఆయన అంత చిన్నదిగా చేసి మాట్లాడడం ఆయన స్థాయికి తగదు. దీనికి కారణం చూస్తే ఆయనకు హిందూ దేవుళ్ళ పైన గౌరవం లేదు, ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి గారిపైన భక్తి లేదు, గౌరవం లేదు, విశ్వాసం లేదు. అందుకనే ఆయన దేవుడి మీద భక్తి లేని వ్యక్తులను, విశ్వాసం లేని వ్యక్తులను టీటీడీ పాలక వర్గం యాజమాన్యాన్నిగా చేసి, చైర్మన్లుగా చేసి అక్కడ అనేక అక్రమాలు జరిగేదానికి ఆస్కారం ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక అక్రమాలు చేసినట్టుగా మనం పత్రికలో కూడా చూస్తున్నాం. మరి ఆ చోరీకి పాల్పడినటువంటి రవికుమారే మరి నిన్న ఒక వీడియో రిలీజ్ చేస్తూ నేను మహాపాపం చేశాను, అందుకోసమే ఆస్తులు రాసిచ్చానని కూడా చెప్పడం జరిగింది. అంటే నిందితుడే నేను మహాపాపం చేశానంటుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం దాన్ని చిన్న చోరీగా చేసి పక్కదారి పట్టించడానికి ప్రయత్నించడం చాలా దారుణం. ఇది మహాపాపం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి చూస్తే ఆయన 5 సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రంలో నేరస్తులకు వత్తాసు పలికాడు.
అనేక నేరాలకు జరిగే విధంగా ప్రోత్సాహం లభించింది. మాఫియాలు తయారయ్యారు. మద్యం మాఫియాలు, ఎర్రచందనం మాఫియాలు, భూ కబ్జాల మాఫియాలు, గంజాయి మాఫియాలు పేటరేగిపోయాయి పరిపాలనలో. చివరకు నెల్లూరు లాంటి ప్రశాంతమైన జిల్లాలో హత్యలు చేయించి దోపిడీలు చేయించేటువంటి లేడీ డాన్లు తయారయ్యారంటే పరిస్థితి మనం ఏమాత్రం ఘోరంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఆయన హయాంలో రాష్ట్రంలో హంతకులు, రేపిస్టులు, అరాచకవాదులు, దోపిడీదారులు, గంజాయి మద్యం వ్యాపారస్తులంతా కూడా విచ్చలవిడిగా పేటరేగిపోయారు. ఆయన కాడికి నేరాలు చేశారు, దోచుకున్నారు. చట్టం అంటే భయం లేదు. ఆ విధంగా బరి తెగించి మరి ఆ రోజుల్లో అక్రమాలు చేశారు. ఎవరిపైన కూడా చర్యలు లేవు. ఎందుకంటే ఆ విధమైనటువంటి పనులు చేయడం ఒక అర్హతలాగా లభించింది వాళ్ళు. గౌరవ ముఖ్యమంత్రిగా ఏనాడు కూడా వాటిపైన స్పందించిన పాపాన్ని లేదు. కాబట్టి పైనుంచి కింది వరకు ఈ రాష్ట్రంలో నేరస్తులు పెరిగిపోయారు, శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతీసేశారు. అటువంటి స్వభావం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పరకామణి చోరిని చాలా చిన్నది చేసి మాట్లాడడం చాలా దౌర్భాగ్యం. దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా తిరుమలలో ఇంకా అనేకమైనటువంటి అక్రమాలు జరిగాయని కూడా మన పత్రికలు చూస్తున్నాం. వీటిపైన కూడా దర్యాప్తు జరగాల్సిన అవసరం అంతా ఉంది. ఒకటి మాత్రం వాస్తవం, దేవుడి సన్నిధిలో తప్పు చేసిన వాళ్ళు శిక్ష నుంచి తప్పించుకోలేరు. ఒకవేళ చట్ట ప్రకారం తప్పించుకున్నా కూడా దేవుడి శిక్ష నుంచి తప్పించుకోలేని విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించుకోవాల్సిన సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో జగన్మోహన్ రెడ్డి మాటలు చూస్తుంటే అక్కడ వాస్తవాలను పక్కదారి పట్టించడం కోసం, డైవర్ట్ చేయడం కోసం మాట్లాడుతున్నారు. తన అనుచరులకు, తమ నాయకులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా పక్కదారి పట్టించడం కోసమే దీన్ని చాలా చిన్నదిగా చేశాను మాట్లాడడాన్ని వాళ్ళు మేము భావిస్తున్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.